Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకైతే ఒక 300 గజాల East Facing Plot అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇది మొత్తం కూడా సీసీ రోడ్ అండి, 25 ఫీట్ల రోడ్ అనమాట. 25 ఫీట్ల రోడ్ ఇది. సో గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. మీరు చూడండి, అక్కడ వెహికల్స్ కూడా వెళ్తున్నాయి రోడ్డు పైన. సో అది వచ్చేసి మనకు బెంగళూరు హైవే మీద నుంచి ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ ఎస్ఈజెడ్ అంటే మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయండి క్లియర్గా. మొత్తం కూడా ఇది కనపడేదంతా university Narsee Monjee institute of management studies అనమాట. అక్కడ ఒక 30-40 కంపెనీలు కూడా ఉన్నాయి, మంచి ఎంప్లాయ్మెంట్ ఉంది. ఇక్కడ నుంచి బెంగళూరు హైవే మనకు జస్ట్ 1 కిలోమీటర్ అవుతుంది. సో అక్కడ వెహికల్ ఏదైతే వెళ్తుందో బస్సు, ఆ బస్సు నేరుగా జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు బెంగళూరు హైవే వస్తుంది. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్ల వస్తుంది. ఇటు 10 కిలోమీటర్స్ వెళ్తే రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. ఆ తర్వాత మనకు వచ్చేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చి ఒక 50 కిలోమీటర్లు అవుతుంది అనమాట. సో మంచి డెవలప్మెంట్లు ఉన్న ఈ సరౌండింగ్లో మనకు చాలా తక్కువ బడ్జెట్లో 300 గజాలు వచ్చింది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ చెట్టు బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. సో అక్కడ ఏదైతే వైట్ స్టోన్స్ ఉన్నాయో ఆ white stone, last white stone నుంచి ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఒక స్టోన్ ఉంది. సో ఇది మొత్తం కూడా సైజ్ ఎంత ఉంటుందంటే 30 45 30 45, మొత్తం 150 150 గజాల ప్లాట్లు రెండు పక్క పక్కనే ఉన్నాయి. రోడ్డు ఫేసింగ్ మొత్తం 60 వస్తుంది, పొడవు 45 వస్తుంది. మంచి ఇల్లు కట్టుకోవడానికైనా ఇన్వెస్ట్మెంట్కైనా జబర్దస్త్ ఉంటుంది ఫ్రెండ్స్. హైవేకి చాలా దగ్గర, మంచి కనెక్టివిటీ ఉంది ఇక్కడికి. సో మీ ప్లాట్లు కూడా ఈ విధంగా ఏమైనా అమ్మేటి ఉంటే మీ ప్లాట్లు ఎక్కడున్నా కానీ నా నంబర్కి అయితే కాల్ చేయండి, సేల్ చేస్తాం. ఈ ఫ్రెండ్ ఇవైతే చాలా మంచి బంపర్ ఆఫర్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం కాల్ చేసేయండి. Thank you.